Australia లోని సిడ్నీ నగరం బాండీ బీచ్లో కాల్పులు జరిగాయి. ఆదివారం సాయంత్రం పర్యాటకులంతా ఉల్లాసంగా గడుపుతున్న సమయంలో బీచ్లోకి ఇద్దరు సాయుధులు ప్రవేశించారు. యూదు పర్యాటకులే లక్ష్యంగా ఒక్కసారిగా కాల్పులకు తెగబడ్డారు. దాంతో వందల మంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు. తూటాలు తగిలి 10 మంది ప్రాణాలు విడిచారు. నల్లటి ముసుగులు ధరించిన ఇద్దరు వ్యక్తులు షాట్ గన్స్ తో సర్ఫ్ క్లబ్ పక్కనే ఉన్న పాదాచారుల వంతెనపైకి చేరుకుని కాల్పులు జరిపినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. బాండీ బీచ్ లో జరుగుతున్న యూదుల ఈవెంట్ను లక్ష్యంగా చేసుకుని దుండగులు దాడి చేసినట్లుగా తెలుస్తోంది. ఆ సమయంలో బీచ్లో యూదుల హనుక్కా ఉత్సవం జరుగుతోంది. కాల్పుల్లో మృతుల సంఖ్యపై ఇంకా స్పష్టత రాలేదని, 10 మంది మృతి చెందినట్లుగా గుర్తించామని పోలీసులు తెలిపారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు చెప్పారు. ఘటనా స్థలంలో రెస్క్యూ టీంతో పాటు అంబులెన్స్, మెడికల్ సిబ్బందిని మోహరించారు. ఘటనా స్థలంలో పోలీస్ ఆపరేషన్ కొనసాగుతోంది. ప్రజలు ఆ ప్రాంతానికి దూరంగా ఉండాలని న్యూ సౌత్ వేల్స్ పోలీసులు సూచించారు. అక్కడ ఓ బాంబు ఉన్నట్లు అనుమానిస్తున్నామని, దాన్ని నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ఈ దాడి యూదు వ్యతిరేక చర్య అని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి గిడియోన్ సార్ ఆరోపించారు. 2 ఏళ్లుగా Australia లో యూదు వ్యతిరేకత పెరగడమే ఈ ఘటనకు కారణమని అన్నారు. యూదు సమాజ రక్షణలో అల్బనీస్ ప్రభుత్వం విఫలమైందని ఆస్ట్రేలియన్ యూదు సంఘం CEO Robert Gregory విమర్శించారు. ఎన్నోసార్లు హెచ్చరించినా ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని అన్నారు.